It's India versus Pakistan.
దుబాయ్ ఇంటర్నేషనల్ స్టేడియంలో ఆదివారం జరిగిన ఆసియా కప్ ఫైనల్స్లో భారత్ పాకిస్తాన్పై అద్భుత విజయాన్ని సాధించింది. రింకు సింగ్, తిలక్ వర్మ జట్టుకు విజయాన్ని అందించారు. విజయం అనంతరం భారత్ ఆటగాళ్లు మైదానంలో సందడి చేస్తూ ఉండగా పాక్ కెప్టెన్ సల్మాన్ అలీ అగా జట్టు మాత్రం నేరుగా డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్లి తలుపులు వేసుకుంది. దాంతో బహుమతి ప్రదానోత్సవం గంట పాటు ఆలస్యమైంది. ఆసియా క్రికెట్ కౌన్సిల్ అధ్యక్షుడు, Pak cricket board chairman, Pak హోంమంత్రి మొహసిన్ నక్వీ నుంచి ట్రోఫీ తీసుకోవడానికి భారత్ జట్టు నిరాకరించింది. ఈ విషయం తెలిసిన ఏసీసీ అధికారులు చర్చలు జరిపారు. భారత్ జట్టు trophy Emirates board vice chairman Khalid Ali చేతిలో నుంచి తీసుకోవాలని కోరిన ఆ అభ్యర్థనను తిరస్కరించారు. ప్రజెంటేషన్ సమయంలో స్టేడియంలో భారత్ మాతాకి జై నినాదాలు వినిపించాయి. చివరికి బంగ్లాదేశ్ క్రికెట్ బోర్డు అధ్యక్షుడు అమినుల్ ఇస్లాం పాక్ ఆటగాళ్లకు రన్నరప్ మెడల్స్ ఇచ్చారు. అయితే రన్నరప్ చెక్కును అందుకున్న సల్మాన్ అలీ ఆగా దానిని అందరి ముందు నేలకి విసిరికొట్టాడు. ఈ సమయంలో అతిథులు స్టేజ్పై ఉన్నవారు షాక్ అయ్యారు. ఏసీసీ నిర్ణయం వల్ల భారత్ జట్టుకు ట్రోఫీ అందలేదు. సమీక్ష తర్వాత ఏసీసీ అధికారులు నక్వీతో సహా స్టేడియం విడిచిపెట్టారు. ఆ తర్వాత భారత్ ఆటగాళ్లు ట్రోఫీ లేకపోయినా వేదికపైకి వచ్చి ఫోటోలు దిగారు. హార్దిక్ పాండ్యా ముందుగా సెల్ఫీ తీసుకోగా సూర్యకుమార్ యాదవ్ ట్రోఫీని చేతిలో పట్టుకున్నట్లుగా నటించి రోహిత్ శర్మ స్టైల్లో నడిచి అభిమానులను అలరించాడు. ప్రెస్ మీట్లో సూర్యకుమార్ యాదవ్ మాట్లాడుతూ, ఓ ఛాంపియన్ జట్టుకు ట్రోఫీ ఇవ్వకపోవడం నేను ఎప్పుడూ చూడలేదు అని ఆగ్రహం వ్యక్తం చేశారు.
Uh, I think this is one thing which I have uh, never seen since I started playing cricket, since I started following cricket, uh, that a champion team is is denied to get a trophy. I mean, that to a hard-earned one.
Abhishek Sharma వ్యంగ్యంగా, మాకు నిజమైన ట్రోఫీ దొరికింది, సూర్యాబాయ్ తీసుకొచ్చాడు అని అన్నాడు. పాక్ కెప్టెన్ ఆగా మాట్లాడుతూ, ఏసీసీ అధ్యక్షుడు నక్వీ మాత్రమే ట్రోఫీ ఇవ్వగలడు, మీరు ఆయన చేతుల్లో నుంచి తీసుకోవట్లేదు, ట్రోఫీ ఎలా దొరుకుతుంది అని భారత్ జట్టుపై విమర్శలు చేశాడు. అయితే భారత్ క్రికెట్ బోర్డు కార్యదర్శి దేవజిత్ సైకియా కఠినంగా స్పందిస్తూ, పాకిస్తాన్తో మాకున్న పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని నక్వీ చేతుల్లో నుంచి ట్రోఫీ స్వీకరించకూడదని మేము నిర్ణయించుకున్నాం. కానీ అందుకని ఆయన ట్రోఫీ మెడల్స్ దాచుకోవడం చాలా అవాంఛనీయమైనదని, ఇది క్రీడా స్ఫూర్తికి విరుద్ధం. ట్రోఫీ వెంటనే భారత్ జట్టుకు ఇవ్వకపోతే రాబోయే ఐసీసీ కాన్ఫరెన్స్లో మేము బలమైన నిరసన తెలుపుతామని హెచ్చరించారు.